Every month monthly baby photoshoots కోసం నా వీడియోస్ కంపల్సరీ ఫాలో అవ్వండి. ఈజీ అండ్ సింపుల్ ఐడియాస్తో వీడియోస్ అయితే మీ ముందు ఉంటాయి. మీకు నచ్చితే కనుక please like and subscribe my channel. Hello స్నేహితులారా, ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్లో అయితే మా బుజ్జి పాపకి సీతాదేవి గెటప్ వేసి శ్రీరామనవమి థీమ్తో ఫోటోషూట్ అయితే చేద్దాం అనుకున్నాం. ఇది అప్పటికప్పుడు సడన్గా డిసైడ్ అయిపోయి తీసిన ఫోటోషూట్ అనమాట. ఎలా వచ్చిందో, దీని అవుట్పుట్ ఎలా వచ్చింది, మీకు నచ్చిందా లేదా అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక please like and subscribe my channel and let's get into the video. ఇక్కడ సీతాదేవిగా గెటప్ కోసం అనేసి నామాలు అయితే పెట్టినుండే, సీతాదేవి నామాలు. ఇంకా ఈ శారీ కోసం ఆరెంజ్ చున్నీ అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా ఈ పూసల హారాలు, కమ్మలు ఇవి వచ్చేసి మా బాబుకి కృష్ణుని గెటప్ వేసినప్పుడు అనమాట. ఈ ముత్యాల హారం అయితే తనకి పడుకోనే ఉంది కాబట్టి పెట్టలేదు, అంతగా సూట్ అవ్వలేదు, అదంతా ఒకే దగ్గరికి వెళ్ళిపోతుంది. కూర్చునే పిల్లలకైతే వేస్తే బాగుంటుంది అనేసి అదైతే వేయలేదు. ఇంకా పారాణి లేకుండే దానికోసం అనేసి కుంకుమలో కొన్ని వాటర్ కలిపేసి ఇలా పారాణిలాగా చేతులకి పెట్టాను. మొత్తం రెడీ అయిన తర్వాత మా పాప ఫైనల్ అవుట్పుట్ ఇదనమాట. ఇంకా ఫోటోషూట్ కోసం బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వైట్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. మోస్ట్లీ బ్లాక్ are వైటే బ్యాక్డ్రాప్ సెలెక్ట్ చేసుకుంటాను, దాంట్లో అయితేనే పిక్చర్స్ అనేవి క్లీన్గా నీట్గా వస్తాయి. అయితే ఇలా ఇండోర్ ఫోటోషూట్ చేసుకునే వాళ్ళకి ఎప్పుడైనా సరే లైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కొంచెం డార్క్ షేడ్లో అలాంటి ప్లేస్లో తీసాను, అందుకని డార్క్గా వచ్చింది. ఇలా మళ్ళీ ప్లేస్ చేంజ్ చేసి బయట తీయడం వల్ల కొంచెం లైటింగ్కి ఫేస్ అనేది కొంచెం ఎలిగెంట్ అయిందనమాట. ఇలా షాడో ఉన్న ప్లేసెస్ ఫేస్కి లైట్ పడేలాగా లైటింగ్ మెయిన్ ఏ ఫోటోషూట్కైనా ఫొటోస్కైనా. ఇంకా పిల్లలు కొంచెం పెద్దగా అవుతుంటే ఫోటోషూట్ అనేది చాలా కష్టము. స్టార్టింగ్ ఎర్లీ మంత్స్లో ఈజీగా ఉంటుంది, వాళ్ళు పడుకొనే ఉంటారు, కామ్గా ఉంటారు కాబట్టి. తర్వాత తర్వాత వాళ్ళు కొత్త కొత్త థింగ్స్ ఎక్స్ప్లోర్ చేస్తుంటారు కాబట్టి కష్టం అవుతుంది. ఇక్కడ ఈ ఫ్లవర్ ఫిల్టర్ పెట్టినా కానీ అది తను కదలడము, అటు ఇటు చూడడంతో అది అటు ఇటు పోతుంది అనమాట. ఇలా చాలాసార్లు తీసినాను. ఒక్క పిక్ కోసం ఎంతసేపు ట్రై చేసాము, ఫైనల్ అయితే ఒక్క పిక్ వచ్చిందనమాట. ఆ పిక్ని నేను ఆల్రెడీ ఎడిట్ చేసి ఇన్షాట్లో ఇలా రామనవమి PNG images download చేసుకొని బ్యాక్గ్రౌండ్లో నేను ఆల్రెడీ ఎడిట్ చేసిన పిక్ అయితే బ్యాక్గ్రౌండ్కి సెట్ చేసేసి ఇలా రామనవమి థీమ్తో రామనవమి ఫోటోషూట్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇది ఫైనల్ అవుట్పుట్ అనమాట. ఇది మీకు నచ్చితే కనుక please like and subscribe my channel. And ఇంకా పాపని సింగిల్గా సోలోగా కొన్ని వీడియోస్ అయితే తీసినుండే. మా బాబుకైతే 2 years back రాముడి గెటప్ వేసినుండే శ్రీరామనవమికి. తనకైతే ఎవ్రీ ఫస్ట్ ఇయర్ మొత్తం స్టార్టింగ్ ఫెస్టివల్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఫోటోషూట్స్ అయితే చేశాను. దీనికి వచ్చేసి సీతాదేవి లాగా చేయాలనిపించింది. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ క్లోజప్ షార్ట్స్ అయితే షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, మీకు నచ్చితే చూసేయండి.
జానకి వినువే.
ప్రియమిథునం మనలా జతగూడి వరమై.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్ రామ్ సియా రామ్ సియా.
మా ఈ చిన్ని బుజ్జి సీత గెటప్ మీకు నచ్చితే కనుక please like and subscribe my channel. ఇంకా మరెన్నో baby photoshoots, easy ideas at home photoshoot ideas కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.